నమస్తే, nigha news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా రావికమతం మండల కేంద్రంలో ఆరు వేల జనాభా కలిగిన మండల కేంద్రంలో జనాభా నివసిస్తున్నారు. మండల కేంద్రానికి డంపింగ్ యార్డు లేకపోవడంతో మా అంబేద్కర్ colony Z P high school M R O కార్యాలయం మధ్యలో మా కాలనీకి రోడ్డుని కప్పేసి మండల కేంద్రంలో ఉండే చెత్తంతా మా అంబేద్కర్ కాలనీ వద్ద వేయడం వల్ల మా కాలనీలో యాభై కుటుంబాలు రెండు వందల యాభై మంది జనాభా కలిగి ఉన్న షెడ్యూల్ కులాల జనాభా కలిగి ఉన్నాం. ఈ డంపింగ్ యార్డుపై అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారికి, రావికమతం మండల కేంద్రం ఎంపీడీఓ, ఎంఆర్ఓ గారికి అనేక సార్లు ఫిర్యాదు చేసిన మండల స్థాయి అధికారులు పట్టించుకోవడం వల్ల ప్రతిరోజు మా కాలనీలో జ్వరాలు, దోమలు భోజనం చేయడానికి కూడా వీలు పడడం లేదు. దుర్వాసనతో భరించలేక ఉండలేకపోతున్నా. ప్రముఖ పత్రికలో ప్రధాన సంచికలో వార్తలు వచ్చిన రెండు లారీలతో చెత్తను తొలగించి జిల్లా అధికారులకు ఫోటో అప్లోడ్ చేస్తున్నారు.
అందరూ ఒకే యూనిఫామ్గా చెప్పాలి.
పెడతాను అగ్గెడితే పొగ అంతా మా కాలనీ మీదకే వస్తాను.
ఆ చెత్త వల్ల మా పిల్లలందరికీ రోగాలు, జ్వరాలు, కురుపులు అన్నీ వచ్చేస్తున్నాయండి. మరి చెత్తను కొద్దిగా తొలగించమని కలెక్టర్ గారిని కోరుకుంటున్నానండి. పిల్లలకు బాగోట్లేదు, డెంగ్యూ జ్వరాలు అటు వచ్చేస్తున్నాయండి.
రావికమతం మండల కేంద్రంలో చెత్తను వెంటనే తొలగించాలి. మా ప్రాణాలు పోతాయి, చెత్తను వెంటనే తొలగించాలి. మా ప్రాణాలు పోతున్నాయి. చెత్తను తీయాలా? మీరు మనం ఎన్ని తిరిగి చెప్తున్నా చెత్తను తీయాలి. మిగతా మారుతుంది. మాకు డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి, మా ప్రాణాలు పోతున్నాయి. మా ఉండలేకపోతున్నాము. కలెక్టర్ మేడం గారు దళిత కాలనీలో బస్సు ఏర్పాటు చేయాలి. కలెక్టర్ మేడం గారు దళిత కాలనీలో బస్సు ఏర్పాటు చేయాలి. వారం రోజుల్లో చేయకపోతే రోడ్డు మీద స్తంభింపు.
అలాగే బాబు మరి ఎలాగా అలాగా అడిగాం కూడా, నాకు సెక్రటరీ కూడా పట్టించుకోలేదు. మరి ఓ రెండు గేదెలు ఆ చెత్తలోనే కప్పెట్టాం. ఆ కుక్కలేరు ఆ చెత్త అక్కడ పోసిన వాళ్ళ దగ్గర కుక్కలేరు ఎగ్గొడుతుంటే ఆ కుక్కలేరు దగ్గర మరి రెండు గేదెలు పోనాయి. ఆ రెండు గేదెలు కూడా అందులోనే కప్పెట్టాం.
ఇప్పుడు ఎంఆర్ఓకి గేదెలు చచ్చిపోయిన రిపోర్ట్లు ఏమి ఇచ్చారా?
రిపోర్ట్లు ఇంకే ఇప్పుడు పట్టించుకోలేదు కదా. మా మనుషులకే బాగోలేవండి.
ఫోటోలు ఉన్నాయి కొన్ని ఏమైనా గేదెలు?
మా చచ్చిపోయినాయి. ఇంకేం చేస్తాం, పట్టించుకోలేదు. ఇంక మనుషులే పోయినా సరే పట్టించుకోలేదు సారు.
ఈ మండలం కేంద్రం కదా రావికమతం, మన గుండెకాయలు అంటే ఏరియాలో
మళ్ళీ ఎందుకు దగ్గర ఎంఆర్ఓ గారు దగ్గర ఉండే చెత్త వేస్తున్నారంటే ఎంఆర్ఓ గారు పట్టించుకోలేదు. ఇంకేటి పక్కనే మళ్ళీ అంత వాసనకి అంత ఇదికి కూడా భరాయిస్తున్నారు కూడా ఎంఆర్ఓ గారు. ఇంకా వాళ్ళ ప్రజలు ఎలా బ్రతుకుతున్నారో ఏటో, వాళ్ళు ఎలాగుంటున్నారో, మధ్యలో అలా పోతే వాళ్ళు ఏమైపోతారు అనేది కూడా ఏ నాయకులు కూడా పట్టించుకోలేదు. ఈ రాయకత్త నాయకులు కూడా పట్టించుకోలేదు. నాయకులు కూడా అడిగినా సరే
మీరు
చెప్పాము, అందరికీ కూడా చెప్పాం.
వాళ్ళందరికీ తెలుసా?
ఇలా చెత్త వేసేస్తున్నారు, ఈ కొసని చెత్త వేసేస్తున్నారు, ఈ కొసలు ఇంత చండాలంగా ఉంది, ఈ కొసలు మేమే ఉంటున్నాం బాగానా. మధ్యలోనే కూడా వాళ్ళు ఉంటున్నారు కొసలు
ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇప్పుడు తెలియదు కానమ్మా, టాటా ఉంది అక్కడ చివరిని అమ్మోరు గుడి, అమ్మోరు గుడి కాడి నుంచి ఇలాగా దుర్గా కాలనీ, తర్వాత ఎలాగా ఎక్కడ మన శ్మశానం దగ్గర పెట్రోల్ బంక్ దగ్గర నుంచి చుట్టుపక్కల అవతల చివరిన ఉంది చెరువు, ఆ చెరువు దగ్గర నుంచి ఈ చుట్టుపక్కల చెత్త అంతా ఇక్కడికే వస్తుంది.
ఆ తాతకాడ నుంచి ఈ చెత్త ఇక్కడికి వచ్చి పోతున్నారు.
సరిపోద్ది.
మండలం ఎస్సీ కాలనీ. మా ఎస్సీ కాలనీలో ఊళ్ళో చెత్త అంతా తీసుకొచ్చి ఈ ఎస్సీ కాలనీలోనే వేయాలన్నట్టు ఎస్సీ కాలనీలో మా పక్కన వేసి చెత్త అంతా మమ్మల్ని చెత్త కింద మమ్మల్ని చిత్రీకరిస్తున్నారు. ఈ చెత్త వల్ల మా కాలనీలో చిన్నపిల్లలు పెద్దలు ఎనీ టైం ఎప్పుడూ ఒక నాలుగైదు ఇల్లు జ్వరాలతో బాధపడుతూ ఒక్కొక్కరు చనిపోతున్నారు. మా వీధిలో ఉండే పశువులు కానీ ఏవైనా సరే కానీ ఈ చెత్త వలన జ్వరాల బారిన పడి చనిపోవడం జరుగుతుంది. మా ఎస్సీ కాలనీ అంటే బాగా చాలా ఇబ్బందులు పడుతుంది ఈ చెత్త వలన. ఎన్నిసార్లు దీని గురించి ఎంఆర్ ఆఫీస్కి కానీ కలెక్టర్ ఆఫీస్కి కానీ వెళ్ళినా ఎవరూ స్పందించట్లేదు. మా ఊళ్ళో ఉన్న గ్రామ నాయకులు కూడా దీన్ని స్పందించట్లేదు. ఊళ్ళో అంతా శుభ్రం చేసి ఊళ్ళో చెత్త అంతా తీసుకొచ్చి మా ఎస్సీ కాలనీ మీద వేయడం జరుగుతుంది.
ప్లస్ దళిత నాయకుడిని కాబట్టి ఇది రావికమతం మండల పరిధిలో ఎస్సీ కాలనీకి దగ్గరలో ఒక ఖాళీ ప్లేస్ ఉంటే ఆ ఖాళీ ప్లేస్లోని ఆ ఊరిలో ఉన్న చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడ వేయడం అన్యాయం. మేము ఒక పక్కన చూస్తే స్కూల్ ఉంది, ఒక పక్కన చూస్తే ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఒక పక్కన చూస్తే దళితుల కాలనీ ఉన్నాయి, ఎస్సీ కాలనీ. అందువలన ఇగో గేదెలు మరి పశువులు మరి అందరూ మరి కొంతమంది పిల్లలు కూడా డెంగ్యూ వ్యాధులతో బాధపడి ఎంతో నష్టపోతున్నారు. వా పశువులు కూడా చనిపోయిన చనిపోయిన ఆ పశువులు కూడా అక్కడే ఆ చెత్తలోనే కప్పిపెట్టినట్లుగా మాకు రిపోర్ట్ వచ్చింది. దాని మీద మరి పశువుల డాక్టర్ గారు కూడా స్పందించినారు. మరి ఎంఆర్ఓ కూడా దాని మీద యాక్షన్ తీసుకోలేదు. మరి వెంటనే కానీ తీసుకో యాక్షన్ తీసుకోకపోయినట్లయితే ఆ ఆర్ఎంబి రోడ్డు మీద మాత్రం మేము అందరం కూడా ధర్నా చేయడం చేస్తాము, చేసి తీరుతాం కూడా.
వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శిని. ఈరోజు ఎంఆర్ హౌస్కి రెండు మీటర్ల దూరంలో ఈరోజు డంపింగ్ యార్డ్ ఉంది. దళిత కాలనీకి ఒక మూడు మీటర్ల దూరంలో డంపింగ్ యార్డ్ ఉందండి. దీనివల్ల రెండు పశువులు చనిపోయి పశువుల డాక్టర్ గారు వచ్చి వైద్యం చేశారు, రికార్డు లేదు. ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఇక్కడ దగ్గరలో కూతవేటు దూరంలో లేదు. అలాగే క్లీన్ అండ్ గ్రీన్ అని చెప్తున్నారు. క్లీన్ చేసి గ్రీన్.
క్లీన్ చేసిన అంతా దళిత కాలనీలో పడేస్తున్నారు. కలెక్టర్ మేడం గారు గిరిజనుల కోసం కొండలెక్కారు, సంతోషం, ధన్యవాదాలు. కానీ ఈ దళిత కాలనీలో మాత్రం ఒకరోజు బస్ వేయండి, డిపిఓ గారు ఒకరోజు బస్ వేయండి. ఈ ఎంఆర్ఓలు కానీ పన్నెండు గంటల డ్యూటీ చేసి వెళ్ళిపోతారు, ఇటు ఎంపీ ఆఫీస్ పన్నెండు గంటలు డ్యూటీ చేసి వెళ్ళిపోతారు. ఇరవై నాలుగు గంటల పాటు ఇక్కడ ఉన్నటువంటి దళితుల పిల్లలు అనేక రకాల డెంగ్యూ వ్యాధులు, అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఒక డెంగ్యూ వ్యాధి వస్తే కనీసం ప్రైవేట్లో ఇరవై వేలు పదివేల రూపాయలు ఖర్చు పెడతారు. ఈ డబ్బులు కూడా పంచాయతీనే భరించాలా? పశువులు చచ్చిపోయిన దానికి పంచాయతీనే భరించాలా? ఎవరు భరిస్తారండి? ఎవరి మీద ఎత్తురు ఈ చెత్త? చెత్త సంపద కేంద్రాలు ప్రతి శనివారం నాడు పెద్ద ఎత్తున గవర్నమెంట్, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అందరూ కలిపి పెద్ద తుడుస్తున్నారు. ఆ తుడిసిన చెత్త రావికమతం మండల కేంద్రంలో దళిత కాలనీలో అన్యాయం. కాబట్టి ఒకరోజు రాత్రికి జిల్లా